పేపర్ పేపర్ పేపరు అమ్మయ్య బాయ్ అవును నిన్నే నా పేరు వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్నవారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనా పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ నెల రాయి విస్తున్నట్టు విసడం చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అంతుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్

చెట్టు అంత బాగారుని నీ ఎక్కకు మొగుని నేను ఉండగా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేను ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు చా ఆహా నన్ను జాగ్రత్త అనంత గొప్పదనపోయి పోయావా చూడే నీ చెల్లెల్ని నన్నే ఫోటపోటులో నుంచి వస్తుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మాటటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు పాదడానికి గొడ్డువి కాదు ఛీ నిన్న ఒకటి నీ చెల్లి ఉంటుందో నీ మనిషిని కాదట పశువుని కాదట ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనా నేను మనిషిని కాదు పశువుని కాదా నేను బ్రతిలాడుతున్నాను అక్కడి నుంచి నువ్వు ఇతన్ని బ్రతికలాడటం కంటే నేను తన్నులు తినటమైనాయ్యో దుర్మార్గుడికి అలవాటై ఇంకా ఊరుకాక్క ఓ సస్ మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాలించిన అవ్వడు చేదర కొట్టింది స్నానంగా నీళ్ళు పెట్టండి ఊరుకా అక్క ఇది రోజు ఉండే భాగవత్వే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈ సారైన ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచి వస్తానని ముక్కుకున్నాను నువ్వు నువ్వు పేపర్ బాయ్ కదూ మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముల్లు లాంటి వాడిని జీవితం పోటీ పడి గెలుస్తూనే ఉంటాను పదండి పదండి ఎక్స్క్యూస్ అయిన ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 దాటలు తాటలుగా బేల్పురి బేల్పూరి పూరి సేవపురి పాన్పూరి ఉండాలి గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాలి ఆంకుల్ ఆంకులుగా పెసరట్టు ఉండదే డ్రమ్ములు డ్రములుగా కాంపీ టీ ఉండదే బకెట్గా సాంబార్ ఉండాలి చేతులు వేస్తామా కాలు కొంటది నోట్లో వేస్తామా స్థల్ల కొంటది కడుపులు వేస్తామా అడుగు ఉంటది ఏమి అడుగుంటే అడుకోమా లోపల ప్లేట్ కడుకోవాలా రే నోర్మీద వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టాడండి అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది ఈ టైంలో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో కస్టమర్స్ కి ఇప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వీడికి నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏమిటండి నువ్వు నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పమంటారు చెప్పమంటారా చెప్పండి మీకో అక్కగారు ఉన్నారు చాలా మంచివారు మీకు మీకో బావు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు రైట్ ఎవరు చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను ఇస్ ఇట్ yes మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ ఇఫ్ యు వాంట్ డ్రిక్ తీసుకోండి నేను చేస్తాను